జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రోజు వివరాలకు వెళ్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సైంధవి మండలం వివి వెంట ప్రగతి నగర్ కుర్రవారి గ్రూపు మూడు కుంతల పైలాన్ సెంటర్ వాస్తవులు బూసి రాజ్కుమార్ గారు కుటుంబ పోషణ రీత్యా దింపు కార్మికులు. గత నెల మే నెల ముప్పై ఒకటవ తారీఖున శనివారం రోజు ఉదయం దింపు తీస్తున్న సమయంలో కరెంట్ షాక్ కొట్టి ఆయన మరణించడం జరిగింది. నిరుపేద కుటుంబం రెక్కాడితే డొక్కాడిని డొక్కాడిన పరిస్థితి వేరు. చిన్న వయసులో దిక్కుతోచిన పరిస్థితులు తల్లిదండ్రులు ఉన్నారు. ఈ విషయాన్ని నక్కా ప్రభాకర్ గారు తన అల్లుడైన ఎన్ఆర్ఐ ఫౌండేషన్ ప్రెసిడెంట్ గంటా శేఖర్ గారికి రాజ్కుమార్ పరిస్థితిని వివరించడం జరిగింది. గంటా శేఖర్ గారు వెను వెంటనే కమిటీ సభ్యులతో మాట్లాడి కొంతమంది దాతల సహకారంతో సమకూర్చిన పదివేల రూపాయల ఆర్థిక సహాయం సహాయాన్ని ఫౌండేషన్ ప్రెసిడెంట్ యాలం శివాజీ గారు పెళ్లి రోజు సందర్భంగా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు రాజోలు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ గౌరవనీయులు గొల్లపల్లి సూర్యారావు గారు, అలాగే మాజీ మంత్రివర్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జి, అలాగే రాజోలు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా అందజేయాలని మన గౌరవ పెద్దలు గల్ఫ్ గృహ కార్మికుల ఫౌండేషన్ శివాజీ అమ్మ గారి పుట్టినరోజు పెళ్లి రోజు సందర్భంగా ఇవ్వాలని మన గౌరవనీయులు సూర్య గారి చేతుల మీద అందజేయాలి.
సర్పంచ్ గారు కూడా ఉన్నారు.